నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం మార్గశిర మాసం డిసెంబరు నెల 2024 మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది? ఇప్పుడు కన్యా రాశి. ఈ రాశి వారికి గురు ఫలితం వలన యజమానులు, పై అధికారుల యొక్క వేధింపులు, తరువాత వారి వల్ల భయానికి గురి కావాల్సి వస్తుంది. అగ్ని వలన భయం ఉంటుంది. మాట కఠినంగా మాట్లాడతారు, చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. కులాచారాలందు అయిష్టత కనపరుస్తారు. కులాచారాలు అంటే మీ మీ యొక్క ఆచారాలు ఏవైతే ఉంటాయో వాటిని పాటించడానికి మీరు ఇష్టపడరు. భూమి, గృహ లాభాలు కనబడుతున్నాయి. స్త్రీల మూలకంగా లాభాలు కూడా మీరు పొందుతారు. శని యొక్క ఫలితం వల్ల బంధుమిత్రుల సమాగమనము, నూతన గృహ నిర్మాణ శుభ ఫలితాలు, ధన ధాన్య అభివృద్ధి కనబడుతోంది. అయితే శత్రువుల మీద మీదే పైచేయిగా ఉంటుంది. యోగవంతమైన జీవితాన్ని మీరు పొందుతారు. రాహు యొక్క ఫలితం వలన కృషి చేస్తే, అంటే మీరు ఎంత కృషి చేస్తే అందులో సగభాగం మాత్రమే మీకు అంటే ఫలితం కనిపించేటట్టుగా ఉంది కాబట్టి మీరు మరింత కృషి చేయవలసి వస్తుంది. తర్వాత వృధాగా తిరగడం వల్ల చేతివేళ్లకు, కాలివేళ్లకు ఒకంత అనారోగ్య సూచన కనబడుతోంది. అంటే వృధాగా తిరిగితే ఇవి వస్తాయా అని కాదు, వృధాగా అనవసరంగా తిరగడం ఒక ఎత్తు అయితే అనారోగ్య సూచన చేతివేళ్ళకి కాలివేళ్ళకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. కేతు యొక్క ఫలితం వల్ల, అంటే మీకు జన్మలో కేతువు ఉండడం వల్ల, అంటే మీ జన్మరాశికి కేతువు ఉండడం వల్ల ఏమైందంటే కుటుంబంలో కలహాలు వచ్చే అవకాశం ఉంది. దేశ సంచారం, ఊరికూరికనే అనవసరంగా దేశ సంచారం చేయడం అవుతుంది. నానా రకాల కష్టాలు మీకు ఒకేసారి వచ్చే అవకాశంగా కనబడుతోంది. తరువాత ఆరోగ్యంలో కొంచెం ఒకంత నష్టం కనబడుతోంది, అంటే ఆరోగ్య భంగం కనబడుతోంది. సంయమనం పాటించాలి. తరువాత మొత్తంగా ఈ రాశి వారికి ప్రారంభం నుంచి కనుక చూసుకున్నట్టయితే అన్ని విధాల యోగదాయకంగానే కనబడుతోంది. స్థిరాస్తిని అభివృద్ధి చేస్తారు. వృత్తి ఉద్యోగాల్లో లాభాలు గడిస్తారు. వ్యాపారంలో రాణిస్తారు. గృహాల్లో వివాహాది శుభకార్యాలు నెరవేరుతాయి. విద్యా ఉద్యోగాల నిమిత్తంగా విదేశాలు వెళ్లే అవకాశం కనబడుతోంది. గృహ నిర్మాణాలు, తీర్థయాత్రలు చేస్తారు. దైవ సంబంధమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ధనానికి గౌరవానికి లోటు అనేది ఉండదు. తర్వాత చర్మ సంబంధమైన వ్యాధులు, రుగ్మతలు వచ్చే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండండి. తర్వాత భార్యకు అనారోగ్యము, శస్త్రచికిత్స జరిగే అవకాశం కనబడుతోంది, జాగ్రత్త. తరువాత అంటే మీకు ప్రయోగ దోషాలు, నరదృష్టి అంటే ఇతరత్ర తాంత్రికపరమైన ప్రయోగాలు, తర్వాత నరదృష్టి జరిగే అవకాశం కనబడుతోంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. నరదృష్టి మీకు చాలా ఎక్కువగా ఉంది. స్పెక్యులేషన్ వ్యాపారము ఈ రాశి వారికి కలిసి వస్తుంది. ఈ రాశిలో ఉండే స్త్రీలకు అన్ని విధాలా యోగదాయకంగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు మీకు అనుకూలిస్తాయి. కోరుకున్న వ్యక్తులతో వివాహం అయ్యే అవకాశం కనబడుతోంది. విహారయాత్రలకు వెడతారు. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా కాలం గడుపుతారు. ఆయా రంగాల్లో ఉండేవారికి అంటే ఈ రాశిలో ఉండే స్త్రీలలో రాజకీయ నాయకులు ఉండొచ్చు, తర్వాత ఉద్యోగస్తులు ఉండొచ్చు. అన్ని రంగాల వాళ్ళకి ఈ రాశిలో ఉండే స్త్రీలకు చాలా చక్కగా యోగ్యదాయకంగా ఉంది. అయితే ఇప్పుడు ముందుగా విద్యార్థులకు ఎలా ఉండబోతోంది అంటే చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. న్యాయశాస్త్రము, ఇంజనీరింగ్, మెడికల్ విద్యార్థులకు శ్రద్ధగా చదివితేనే మీకు ర్యాంకులు వస్తాయి. చాలా జాగ్రత్తగా చదవండి. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి ఆ దిశగా మీరు ప్రయత్నం చేయండి. తదుపరి ఉద్యోగస్తులకు గౌరవ మర్యాదలకు లోటైతే ఉండదు. అనుకూలమైన ప్రదేశాలకు మీకు ట్రాన్స్ఫర్లు అయ్యే అవకాశం కనబడుతోంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు మీకు వెతుక్కుని వస్తాయి. లేనిపోని నింద పడవలసి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఉద్యోగస్తులు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. రావాల్సిన ప్రమోషన్స్ కొన్ని రంగాల వాళ్ళకి, అన్ని రంగాల వాళ్ళకి కాదు, కొంచెం ఒకంత ఆగిపోయే అవకాశం కనబడుతోంది. తదుపరి మాసంలో వీరికి కలిసి వస్తుంది. అప్పుడు పరిస్థితులు అనుకూలించేటట్టుగా కనబడుతోంది. వ్యవసాయదారులకు పంటలు పండి మంచి లాభాలను ఆర్జిస్తారు. ఇదివరలో ఏర్పడిన నష్టాలు ఏమైనా ఉంటే కనుక వాటిని మీరు భర్తీ చేసుకుంటారు. రుణాలను తీర్చేస్తారు. కొన్ని పంటల్లో దిగుబడి సరిగా రాక ఇబ్బంది పడే అవకాశం కనబడుతోంది కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి రైతులు. మీరు మనోస్తాపానికి మాత్రం గురి కాకండి. నర్సరీ, పళ్ళ తోటల వాళ్ళకి కలిసి వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు, నూతన ఏజెన్సీలకు కలిసి వస్తాయి. క్రయ విక్రయాలు బాగా జరిగి లాభాలను ఆర్జిస్తారు. సరుకులు నిల్వ చేసే వారికి మాత్రము అత్యంత లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. కొన్ని వ్యాపారాలకు మిశ్రమ ఫలితాలు లేక ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. హోల్సేల్, రిటైల్ వ్యాపారస్తులకు మాత్రము చాలా చక్కని మంచి లాభాలు పొందుతారు. రైస్ మిల్లర్లకి బాగుపడతారు. అయితే తర్వాత కళాకారులు, టీవీ, సినీ, నటీ నట వర్గం వాళ్ళు, గాయని గాయకులు, నిర్మాతలు, తర్వాత డైరెక్టర్లకు విశేషమైన లాభాలు, గుర్తింపు వస్తాయి. గాయని గాయకులకు, క్రీడాకారులకు బహుమతులను తెచ్చుకుంటారు. కాంట్రాక్టుదారులకు పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు, టెండర్లు మీకు అనుకూలంగా వస్తాయి. విశేషమైన ధనాన్ని పొందుతారు. పనులు చురుగ్గా జరిగిపోతాయి. రావాల్సిన బిల్లులు మీకు సమయానికి చక్కగా అందుబాటులోకి వస్తాయి. లేబర్లు మీ మాట విని మీరు చెప్పిన పనులను చేసే అవకాశం ఉంది. రాజకీయ రంగం వారికి పెద్ద పెద్ద పదవులు వస్తాయి. ప్రజల్లో ఆదరాభిమానాలు, పలుకుబడి, గుర్తింపు ఏర్పడుతుంది. ప్రజల చేత మన్ననలు కూడా మీరు పొందుతారు. ఇక నక్షత్రాల వారీగా ఎలా ఉండబోతోంది చూద్దాం. ముందుగా ఉత్తరా నక్షత్రం వారు ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేసి తండ్రిని గౌరవించండి. సూర్య అష్టకం కానీ, సూర్య స్తోత్రం కానీ, సూర్య గాయత్రిని కానీ పఠించాలి. వీరి యొక్క అదృష్ట సంఖ్యలు 2, 4, 8, 9. వీరి యొక్క అదృష్ట వారాలు బుధ, గురు, శని వారాలు. అయితే తదుపరి హస్త నక్షత్రం వారు సోమవారము ప్రదోష సమయంలో శివాభిషేకం చేయించుకోండి లేదా చేసుకోండి. రోజు చందమామను చూసి నమస్కారం చేసుకుని ఓం సోం చంద్రాయ నమః అనే మంత్రాన్ని యథాశక్తి జపించుకోండి. అయితే వీరి యొక్క అదృష్ట సంఖ్యలు 1, 3, 5, 7. వీరి యొక్క అదృష్ట వారాలు గురు, శని వారాలు. అయితే తదుపరి చిత్తా నక్షత్రం వారికి ప్రతి మంగళవారము మంగళవార నియమం పాటిస్తూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకము, పూజలు చేయించుకోండి. స్వామివారి ఆలయాలను దర్శించండి. తరువాత మంగళవారం రోజు మాంసాహారాన్ని నిషేధన చెయ్యండి. ఇది తప్పనిసరిగా చెప్పదగిన సూచన. అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలు దర్శించేటప్పుడు మీరు ఒంటిపూట భోజనం చేసుకోండి. మీ యొక్క అదృష్ట సంఖ్యలు 2, 3, 4, 6. మీ యొక్క అదృష్ట వారాలు మంగళవారము, బుధవారము, శనివారము. మీరు ఏదైనా పని ప్రారంభించాలనుకుంటే ఈ వారాలలో మీరు పని ప్రారంభించండి. మొత్తంగా ఈ రాశి వారికి అంటే ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు, మాకు నక్షత్రాలు తెలియవు, పాదాలు తెలియవు, మరి మేము ఏమి పరిహారాలు చేసుకోవాలి అని అనుకునే వారికి చెప్పేది ఏంటంటే, కేతువుకి 7000 జపం చేయించండి, ఉలవలను దానంగా ఇవ్వండి, రాహువుకి మినుములు దానంగా ఇవ్వండి, ప్రసిద్ధి చెందిన సుబ్రహ్మణ్య క్షేత్రాలను దర్శించండి, దుర్గాదేవికి సంబంధించినటువంటివి ఆలయాలను కూడా మీరు దర్శించండి. అమ్మవారి పూజలు మాత్రం ఇంట్లో కానీ బయట కానీ చేసుకోవచ్చు. నరఘోష ఉంది కాబట్టి ఇందాక మొదట్లో నేను చెప్పినట్టుగా నరఘోష, ప్రయోగ దోషాలు పోవాలి అంటే కనుక నారసింహస్వామి వారి కవచం ఉంటుంది, అది చదవాలి. పంచముఖి ఆంజనేయ స్వామి వారి యొక్క కవచము, ఈ రెండు కవచాలు మీరు తప్పనిసరిగా పఠించాలి, వినాలి. అయితే వారి యొక్క దర్శనము చేసుకోవడానికి కుదరదు, మాకు అవ్వటం లేదు అని అనుకున్న వాళ్ళు ఆ స్వామివారి యొక్క ఫోటోలను ఇంట్లో పెట్టుకుని చదవడం రాదు అన్న వాళ్ళకి మాత్రమే సుమా ఎదురుకుండా ఆ స్వామివారి అష్టకాలు మనం పెట్టుకుని విన్నా కూడా తత్సమానమైన ఫలితం వస్తుంది. అయితే మొత్తంగా ఈ రాశి వారు పఠించవలసిన మంత్రము ఓం నమో పీతాంబరాయ నమః అనే ఈ మంత్రాన్ని 108 సార్లకు తక్కువ కాకుండా పఠించండి. మీకు కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ, నీలము, నలుపు. ఈ రంగులు ఉపయోగించుకుని, అంటే ఈ రంగు వస్త్రాలను ఉపయోగించుకుని మీరు కీలకమైన పనులను చేసుకోవచ్చు. అయితే ఈ రాశి మొత్తంగా ఉండే వారి యొక్క అదృష్ట సంఖ్య 5. ఈ చెప్పిన సూచనలు పరిహారాలు చేసుకొని మీ యొక్క ఆటంకాలు కష్టాలను తీర్చుకోండి. గ్రహాల యొక్క దైవానుగ్రహాన్ని పొందండి. నమస్తే.